Welcome to my channel friends. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది లేడీస్ ఎక్కువగా బ్రెస్ట్ ఇంక్రీజ్ అవ్వట్లేదని చెప్పేసి, అలాగే చాలా లూజ్ అయిపోయింది, టైట్ అవ్వట్లేదని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటారు కదా. దానికి ఒక చిన్న టిప్ అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా బ్రెస్ట్ సైజ్ ఇంక్రీజ్ అవ్వాలంటే ముందుగా మెయిన్గా మార్చుకోవాల్సింది మన ఫుడ్ అనమాట. ఫుడ్ అనేది చాలామంది ఆయిలీ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఇలాంటివి తింటూ ఉంటారు కదా, దానివల్ల ఎక్కువగా బ్రెస్ట్ అనేది పెరగకుండా ఆగిపోతూ ఉంటుంది విటమిన్స్ లేని ఫుడ్ తింటే. కాబట్టి మంచిగా విటమిన్స్, ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ని ఎక్కువగా తీసుకోండి. అలాగే క్యారెట్, బీట్రూట్, అలాగే గుమ్మడికాయ, తర్వాత క్యాలీఫ్లవరు, తర్వాత ఫ్రూట్స్ ఎక్కువగా ఇలాంటివి తీసుకోవాలి. చేపలు, మాంసం ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉంటే మనకి ఎక్కువగా ఏంటంటే బ్రెస్ట్ అనేది సైజ్ ఇంక్రీజ్ అవ్వడానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. పాలు, పెరుగు ఇవన్నీ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలన్నమాట. హెల్దీ ఫుడ్ని మెయింటైన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ బ్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి. అలాగే ఏంటంటే ఇప్పుడు మీకు ఒక చిన్న టిప్ కూడా మీకు చూపిస్తాను, ఎలాగా అనేది కూడా చెప్తాను. ముందుగా ఏం చేస్తారంటే మీరు ఈ విధంగా కొంచెం ఆలివ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆలివ్ ఆయిల్ కొంచెం తీసుకోండి. ఒక 2-3 డ్రాప్స్ ఆలివ్ ఆయిల్ తీసుకొని ఈ విధంగా మీరు మొత్తం హ్యాండ్కి రాసేసుకోవాలన్నమాట. హ్యాండ్కి రాసిన ఆలివ్ ఆయిల్ అయినా తీసుకోండి, లేదనుకుంటే కోకోనట్ ఆయిల్లో మెంతులు వేసేసి బాగా మరిగించుకోవాలన్నమాట. స్టవ్ మీద పెట్టి మరిగించిన తర్వాత చల్లారిన తర్వాత స్టోర్ చేసుకొని ఆ ఆయిల్ అయినా సరే తీసుకోండి, లేదనుకుంటే ఆలివ్ ఆయిల్ అయినా సరే తీసుకోవచ్చు, లేదనుకుంటే ఆముదం అయినా సరే తీసుకోవచ్చు అనమాట. మెయిన్ ఏంటంటే ఆయిల్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మీకు నేను మామూలుగా చూపిస్తాను ఎలాగా మసాజ్ చేయాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను అనమాట. కాబట్టి చూడండి, నేను మామూలుగా పేపర్ మీద వేసాను. మనం చక్కగా మసాజ్ చేయాలన్నమాట. ఆయిల్ రాసుకోవాలి హ్యాండ్కి. ఆయిల్ రాసుకున్న తర్వాత ఈ విధంగా చక్కగా మసాజ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా మసాజ్ చేయాలి. ఒక 10 మినిట్స్ ఆగకుండా మసాజ్ చేయాలన్నమాట. మనం ఆగుకుంటూ కాకుండా ఆగకుండా మనం మసాజ్ చేయాలి. మసాజ్ చేయడం వల్ల బ్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి, అలాగే టైట్నింగ్ అవ్వడానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మినిమం ఒక 10 మినిట్స్ అయినా సరే మసాజ్ చేయాలి. అలాగే ఏంటంటే మరీ గట్టిగా ప్రెస్ చేసి మసాజ్ చేయకూడదు, చక్కగా సున్నితంగా మసాజ్ చేసుకోవాలన్నమాట. చేయడం వల్ల ఇంక్రీజ్ అవుతుంది బ్రెస్ట్ అనేది. అలాగే ఏంటంటే ఇలా కింద నుంచి పైకి అనమాట. ఇలా కింద నుంచి పైకి ఒక 5 మినిట్స్ అయినా సరే మసాజ్ చేసుకోవాలి. ఇలా పైనుంచి కింద చేశారంటే అది బ్రెస్ట్ అనేది సాగిపోతుంది అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా కింద నుంచి పైకి చేయకూడదు, ఇలా పైనుంచి కిందకి ఇలా చేయాలన్నమాట. కింద నుంచి పైకి చేయాలి, పైనుంచి కిందకి చేయకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సేమ్ మీరు ఈ విధంగా చేయడం వల్ల బ్రెస్ట్ సైజ్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆయిల్ అనేది మీరు ఈ ఆయిల్ తీసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట 100%. అలాగే మంచి ఫుడ్ని తీసుకోండి, వాటర్ మంచిగా తాగాలి. తర్వాత వ్యాయామం అన్నిటికీ కూడా మెయిన్ ఇంపార్టెంట్ వ్యాయామం చేయాలి, వాటర్ మంచిగా తాగాలి, నిద్ర కరెక్ట్ పోవాలి, ఫుడ్ మంచిగా విటమిన్స్ ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ని అయితే మంచిగా తీసుకోవాలన్నమాట. ఆకుకూరలు, కాయగూరలు, పాలకూర, తోటకూర ఇలాంటివి, తర్వాత జ్యూసెస్ ఇలాంటివి తీసుకొని మసాజు స్నానాన్ని చేసే ముందు ఒక 10 మినిట్స్ ముందు, 15 మినిట్స్ ముందు కనుక ఆయిల్ తీసుకొని చక్కగా అప్లై చేసుకొని మసాజ్. ఇప్పుడు నేను 2 టైప్స్ చెప్పాను కదా మసాజు, ఈ 2 టైప్స్ చేసినట్లయితే కనుక చాలా ఈజీగా బ్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ ఫాలో అయిపోండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.